హాయ్ అండి, welcome back my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు శ్రీరామనవమి కదండి. శ్రీరామనవమికి చక్కగా ఉదయాన్నే లెగిచి స్నానం చేసి అందరూ పూజ చేసేసుకుని ఉంటారు కదా. నేనైతే కూడా మా ఇంట్లో పూజ చేసేసారండి. నేనైతే పానకము వడపప్పు చేసుకున్నాను. అది అందరికీ తెలిసిన విషయమేనండి. పానకము ఫస్ట్ నుంచి కూడా నిజంగా చాలా సింపుల్ ప్రాసెస్ అండి అది. ప్రసాదం అంటే చక్కగా ఇలా ఒక కుండలో వాటర్ తీసుకుని ఆర్గానిక్ బెల్లం వేసుకుంటున్నాను నేను. మీ దగ్గర ఏది ఉంటే అది వేసేసుకోండి. ఇలా బెల్లం వేసుకుని సరిపడా కొంచెం మిరియాల పొడి వేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవడమేనండి. అసలు ఎంత ఈజీ ప్రసాదాలు ఎక్కడైనా ఉంటాయండి, ఏ పండక్కి కూడా ఉండవు కదా. అంత ఈజీగా, అంత హెల్తీగా, అంత రుచిగా ఉంటుందన్నమాట. స్వామివారికి పానకము వడపప్పు అయితే నేను రెడీ చేసేసి నైవేద్యం పెట్టేసుకున్నానండి. ఇదేనండి అసలు ప్రాసెస్ అయితే ఇదే. ఇప్పుడైతే అన్నీ వేసేస్తున్నారు, కానీ ఫస్ట్ నుంచి మేము చిన్నపిల్లలప్పటి నుంచి రాములవారి గుడి దగ్గరికి వెళ్ళి తాగే పానకం అయితే ఇలానే ఉంటుందండి. ఇలానే చేసేవారు. ఇందులో కొన్ని తులసాకులు వేసుకోవాలి, అంతేనండి పానకం అంటే. ఈరోజు మనము యజ్ఞాలు యాగాలు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదండి. శ్రీరామ అంటేనే ఈరోజు ఎంతో ఫలితం అండి. అందరూ కూడా అలా నామ జపం చేసుకుని చక్కగా స్వామివారి నామాన్ని జపం చేసుకుంటూ చక్కగా ఈరోజు అంతా కూడా స్వామివారికి మనసుకు దగ్గరగా అయితే ఉండండి. చాలా విశేష ఫలితం అయితే ఉంటుంది. మనము ఎన్ని చేసినా కూడా మన మనసులోంచి ఆ భావన లేకపోతే ఎన్ని చేసినా వృధానేనండి. ఏమి చేయకపోయినా మనస్ఫూర్తిగా శ్రీరామ శ్రీరామ అనుకుంటే చాలా మంచిది. ఈ రోజైతే మీరు అందరూ అలాగే నామజపం చేసుకుంటూ స్వామివారి మనసుకు దగ్గరగా అయితే ఉండండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకుని షేర్ చేసేయండి వీడియోనైతే. Thank you for watching.